2024లో రిలీజ్ అయిన don't come home అనే మూవీ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చీకటి అడవుల్లో ఉండే ఒక పాత ఇంటికి ఒక తల్లి తన కూతుర్ని తీసుకెళ్ళింది. ఆ ఇంటి గురించి చెప్పేవారు ఒక్క మాటే చెప్తారు, ఆ ఇంట్లో అడుగుపెట్టిన వాళ్ళు తిరిగి రాలేదని. పాపం ఈ విషయం తనకు తెలీదు. ఆమె ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. అది ఆమె జీవితాన్ని మార్చే మొదటి అడుగు అయింది. ఇక స్టోరీలోకి వెళ్తే ఇక్కడ అడుగుపెట్టిన తల్లి పేరు వరి, కూతురి పేరు మిన్. ఈ నేమ్స్ బాగా గుర్తుపెట్టుకోండి. ఆమె తన చిన్ననాటి ఇంటికి తిరిగొచ్చింది. అంటే ఆ అమ్మాయి తన తల్లి ఎవరైతే ఉన్నారో తను చిన్ననాటి ఇంటికి తిరిగొచ్చింది. వీళ్ళిద్దరూ కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి అక్కడ వచ్చారు. కానీ ఆ ఇంటి గోడలలో గతం ఇంకా జీవించి ఉంది. ఆ ఇంటిలో అడుగుపెట్టిన మొదటి రాత్రే కూతురికి ఏదో స్ట్రేంజ్గా అనిపించింది. తన అమ్మ వెనకాల ఎవరో ఉన్నట్టు తనకు అనిపించింది. అదే విషయం తన తల్లిని అడిగింది. కానీ తల్లి మాత్రం చక్కగా నవ్వేస్తూ, ఈ చెత్తలో ఎవరుంటారు బంగారం అని చెప్పింది. కానీ ఆ రాత్రి గడియారం అర్ధరాత్రి మోగినప్పుడు అదే ఇంట్లో ఉన్న గొప్ప నిశ్శబ్దంలో నుంచి చీకటి బయటికి వచ్చింది. మరుసటి రోజు ఉదయం మిన్ కనిపించలేదు. ఆమె పడుకునే రూమ్ ఖాళీగా ఉంది. తలుపు ఓపెన్ అయింది. ఇంకా తల్లి షాకులో ఉండి వెంటనే పోలీసుని పిలుస్తుంది. అక్కడికొచ్చిన ఆఫీసర్ పేరు ఫా. చాలా తెలివైన వ్యక్తి. కానీ అతనికి తెలియదు ఇది సాధారణ కేసు కాదని. వారి సెల్లార్లోని ఒక తలుపు ఎప్పటి నుంచో క్లోజ్ అయింది. కానీ ఇప్పుడు అది తెరిచింది. ఇంకా ఈ టెన్షన్లో ఉన్నప్పుడు వరికి తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి. ఆమె ఏం తెలుసుకుంటుందంటే తన అమ్మా నాన్న కూడా అదే ఇంట్లో ఉండేవాళ్ళన్నది జ్ఞాపకం వస్తుంది. అది 1992లో అదే రూమ్లో ఆమె అక్క సేమ్ అలాగే అదృశ్యమైపోయింది. ఇప్పుడు మిన్ కూడా అదే పరిస్థితి. ఒక ఫ్యామిలీకి ఒకే చోట మళ్ళీ మళ్ళీ అదే జరగడం యాదృచ్ఛికం కాదు కదా. ఇది ఒక టైం లూప్ కూడా కాదు. ఇది బాధలో పడిపోయిన కుటుంబం గతం నుంచి బయటపడ్డ భయం. సో ఈ ఇంట్లో అర్ధరాత్రి గడియారం మోగే ప్రతి టైంలో ఎవరో ఒకరు మాయమవుతారు. సో ఈ టెన్షన్లో వరి సెల్లర్లో దిగుతుంది. అక్కడ ఒక పాత పుస్తకం ఉంటుంది. అది నాస్టాల్జియా కాదు, ఒక శాపం ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్నది ఒక ఆత్మ కాదు, ఒక బాధ. ఆ బాధ ఆమె నాన్న నుండి, తల్లి నుండి ఇప్పుడు మిన్ పైకి వచ్చింది. వీళ్ళు బయటికి రావాలంటే ఈ బాధకు ముగింపు ఇవ్వాలి. అంటే ఒక సాక్రిఫైస్ కావాలి. ఇప్పుడు తల్లి ఏం నిర్ణయం తీసుకుంటుంది? తాను అక్కడే ఉంటుందా లేదా మిన్ని బయటకు పంపుతుందా? సో ఇద్దరిలో ఎవరో ఒకరు మాత్రమే బయటికి వస్తారు, ఒకరు అక్కడే ఉండిపోవాలి. సో తల్లి ఏం చేసిందంటే మిన్నిని సురక్షితంగా బయటకు పంపించింది. తల్లి అక్కడే ఉంది. ఆ ఇంటి తలుపు మళ్ళీ క్లోజ్ అయిపోయింది. మరలా ఎవ్వరు లోపలికి అడుగు పెట్టకూడదు. అడుగు పెడితే బయటకు రావడం అసంభవం. ఇది హారర్ కథ కాదు, ఇది తల్లి ప్రేమ, త్యాగం, బాధతో నిండిన కథ. మనం గతాన్ని దాచగలం, కానీ అది తిరిగి వచ్చేంత వరకు మనల్ని ఎప్పటికీ వదిలిపెట్టదు. ఈ స్టోరీ మీకు నచ్చిందా? ఇంకా ఇలాంటివి మీకు కావాలంటే కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.